అది కాదు ఇట్ట.
కానీ
నిన్న సోమరాజుపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కరపత్రాలు పంచి వాళ్ళు ప్రచారాన్ని మొదలు పెట్టుకోవడం జరిగింది. దానికి గొల్లపల్లి విజయ్ కుమార్ గారు కూడా రావడం జరిగింది. ప్రచారం చేసిన తర్వాత సహజంగా ఎవరైనా వాళ్ళు చేసిన కార్యక్రమాలు జనాలకు చెప్పుకొని ప్రెస్లో మాట్లాడడం సహజం. అది దాని గురించి మేము మాట్లాడటం లేదు. కానీ మొన్న ఆదివారం నేను వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో వేమిరెడ్డి ప్రశాంతి గారి సమక్షంలో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో చేరడం జరిగింది. ఆ రోజు నేను కొన్ని మాటలు మాట్లాడాల్సిన పరిస్థితి ఎమ్మెల్యే గారి మీద వచ్చింది. ఎందుకంటే ఆయన మాకు చేసిన ఇబ్బందుల్ని మేము తెలియజేశాం. దానికి నిన్న ఇక్కడ మాజీ జడ్పీటీసీ బందెల వెంకటరమణయ్య మాట్లాడడం జరిగింది. ఏమని మాట్లాడారంటే, నిన్ను ఈ ఎలక్షన్లు అయిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయిన తర్వాత నిన్ను సమాధి చేస్తాం, సోమరాజుపల్లి గ్రామ ప్రజలు నిన్ను సమాధి చేస్తారని మాట్లాడాడు. అయ్యా వెంకటరమణయ్య గారు, ఎందుకు సమాధి చేస్తారు అంటే, ఒక్కసారిగా ఒక గిరిజన కాలనీలో నలభై ఇళ్ళు కట్టించి దాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేత ఓపెన్ చేయించినందుకు నన్ను సమాధి చేస్తారా? అదేవిధంగా హరిజనవాడలో తెలుగుదేశం గవర్నమెంట్లో ఇన్కంప్లీట్ అయిన బిల్డింగులకి మళ్ళీ నేను బిల్లులు పెట్టించి నేను వాళ్ళందరికీ బిల్లులు ఇప్పించిన దానికి నన్ను సమాధి చేస్తారా?
మైపాడు డొంక, మైపాడు చెరువు డొంక గిరిజనులకు ఇబ్బంది లేకుండా ఆ రోజుల్లో నేను డొంక వేయించిన దానికి యూబీ కండ్రిగ మూలకట్ట సంఘం ప్రజలు నన్ను సమాధి చేస్తారా? యూబీ కండ్రిగకి శ్మశానానికి దారి లేకపోతే ఒంటి కర్ర మీద పోతుంటే దాన్ని దారి చేసి వాళ్ళకి నేను అప్పచెప్పిన దానికి నన్ను సమాధి చేస్తారా? అదేవిధంగా యూబీ కండ్రిగలో కరెంటు లైన్లు ఈ ఈ ఈ పీరియడ్లో ఈ పీరియడ్లో కరెంటు తీగలు తల్లగా తగులుతున్నాయా, ఇక్కడ పట్టించుకునేవాళ్ళు లేడంటే కరెంటు పోల్స్ లేపి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసిన దానికి నన్ను సమాధి చేస్తారా? లేదంటే హరిజనవాడ శ్మశానానికి పోయే దారి నలభై లక్షల రూపాయలతో తెలుగుదేశం గవర్నమెంట్లో ఈదూరు చెన్నయ్య నేను ఇద్దరం శాంక్షన్ చేయించి ఈరోజు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక కాంపౌండ్ వాళ్ళు, ఒక ప్రొటెక్షన్ వాళ్ళు కట్టించిన దానికి నన్ను సమాధి చేస్తారా? లేదంటే తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈదూరు చెన్నయ్య నేను కలిసి గ్రామం మొత్తం ఎక్కడ కూడా మూరడు ఖాళీ లేకుండా కంప్లీట్గా సిమెంట్ రోడ్లు వేయించిన దానికి సోమరాజుపల్లి హరిజనవాడ ప్రజలు నన్ను సమాధి చేస్తారా? లేదంటే నేను మా అన్న గ్రామ దేవతకి నా వంతు నేను చేశాను, మా అన్న వంతు మా అన్న చేశాడు, ఆర్చి కట్టాడు, అన్నీ చేశారు. ఒక పది పదిహేను లక్షల రూపాయలు మేము గ్రామానికి గ్రామ దేవత కోసం ఖర్చు పెడితే దానికోసం మమ్మల్ని ఏమన్నా సమాధి చేస్తారా? లేదంటే రెండు వేల ఆరులో హరిజనవాడకి నలభై రెండు ఇళ్ల పట్టాలు నలభై రెండు ఇళ్ల పట్టాలు కటాను కటువులో ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండే రోజుల్లో నలభై రెండు ఇళ్ల ప్లాట్లు నేను మీకు ఇచ్చా అందరికీ కలిపి. దానికోసం నన్ను ఏమన్నా సమాధి చేయాలనుకుంటున్నారా? ఏమి ఏమి చేస్తే నన్ను సమాధి చేస్తారు? యూపీ కంట్రీలో గిరిజనులకి మూలకట్ట సంఘం రోడ్డు రోడ్డు మీద ఉండే కాలనీకి లక్షా యాభై వేల రూపాయలు మట్టి తోలి ఆ లక్షా యాభై వేల రూపాయలని హరిజనవాడ పెద్దమాళ్ళకి నేను పంపిస్తే నా సొంత డబ్బులు పెట్టి దానికి నన్ను సమాధి చేస్తారా? లేదంటే మూలకట్ట సంఘం దగ్గర యూపీ కంట్రీలో ఈదూరు సురేష్ దగ్గర ఒక ట్రాక్టరు ఆరు వందల యాభై రూపాయలు పెట్టి నా సొంత డబ్బులతో నేను మట్టి తోలిచ్చిన దానికి నన్ను సమాధి చేస్తారా?
దేనికి చేస్తారు సమాధి? సమాధి ఎవరిని చేస్తారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు, మనం నిర్ణయించేది కాదు. పేదోళ్ళకి, హరిజనులకి, గిరిజనులకి తెలుగుదేశం గవర్నమెంట్లో కావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్లో కావచ్చు, నేను లోన్లు ఇప్పించిన దానికి నన్ను సమాధి చేస్తారా? దే కారణంతో నన్ను సమాధి చేస్తారు? మీరు ఏం డెవలప్ చేశారు? ముగ్గురు ముగ్గురు ఉన్నారు ఎమ్మెల్యేకి అనుచరులుగా. ఈ ముగ్గురు మీరు ఏం చేశారు? నేను ముస్లింలకి లక్షా యాభై వేలు కట్టి రెండు వేల ఆరులో నేను కాంపౌండ్ వాళ్ళు కట్టించా. అదే కా ముస్లిం శ్మశానానికి మోకాట్లో బురదలో ఉంటే నేను మట్టి తోలి లెవెల్ చేసి ఇచ్చా. అదే తెలుగుదేశం గవర్నమెంట్లో ఈదూరు చెన్నయ్య నేను కలిపి మొత్తల కాలనీలో పది లక్షల రూపాయలు పెట్టి శ్మశానానికి, ముస్లింల శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు కట్టించా. ఏం చేస్తేమో నన్ను హరిజనవాడ ప్రజలు, మిగతా కాలనీ ప్రజలు నన్ను సమాధి చేస్తారో నువ్వు సమాధానం చెప్పు అంటే, యూపీ కంట్రీలో గిరిజనులకి మూలకట్ట సంఘం రోడ్డు రోడ్డు మీద ఉండే కాలనీకి లక్షా యాభై వేల రూపాయలు మట్టి తోలి ఆ లక్షా యాభై వేల రూపాయలని హరిజనవాడ పెద్దమాళ్ళకి నేను పంపిస్తే నా సొంత డబ్బులు పెట్టి దానికి నన్ను సమాధి చేస్తారా? లేదంటే మూలకట్ట సంఘం దగ్గర యూపీ కంట్రీలో ఈదూరు సురేష్ దగ్గర ఒక ట్రాక్టరు ఆరు వందల యాభై రూపాయలు పెట్టి నా సొంత డబ్బులతో నేను మట్టి తోలిచ్చిన దానికి నన్ను సమాధి చేస్తారా? దేనికి చేస్తారు సమాధి? సమాధి ఎవరిని చేస్తారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు, మనం నిర్ణయించేది కాదు. పేదోళ్ళకి, హరిజనులకి, గిరిజనులకి తెలుగుదేశం గవర్నమెంట్లో కావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్లో కావచ్చు, నేను లోన్లు ఇప్పించిన దానికి నన్ను సమాధి చేస్తారా? దే కారణంతో నన్ను సమాధి చేస్తారు? మీరు ఏం డెవలప్ చేశారు? ముగ్గురు ముగ్గురు ఉన్నారు ఎమ్మెల్యేకి అనుచరులుగా. ఈ ముగ్గురు మీరు ఏం చేశారు? నేను ముస్లింలకి లక్షా యాభై వేలు కట్టి రెండు వేల ఆరులో నేను కాంపౌండ్ వాళ్ళు కట్టించా. అదే కా ముస్లిం శ్మశానానికి మోకాట్లో బురదలో ఉంటే నేను మట్టి తోలి లెవెల్ చేసి ఇచ్చా. అదే తెలుగుదేశం గవర్నమెంట్లో ఈదూరు చెన్నయ్య నేను కలిపి మొత్తల కాలనీలో పది లక్షల రూపాయలు పెట్టి శ్మశానానికి, ముస్లింల శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు కట్టించా. ఏం చేస్తేమో నన్ను హరిజనవాడ ప్రజలు, మిగతా కాలనీ ప్రజలు నన్ను సమాధి చేస్తారో నువ్వు సమాధానం చెప్పు అంటే ఆస్తారా? గొంతు ముస్లింలకు ఇప్పించా, గొంతు కోస్తారా? సమాధి చేస్తారా? ఏమి చేస్తే చేస్తారు బందెల వెంకటరమణయ్య గారు చెప్పండి. ఈరోజు నువ్వు గ్రామంలో ఐదు సంవత్సరాలు నువ్వు రెండు వేల పన్నెండు నుంచి ఉన్నానన్నావు. రెండు వేల పన్నెండు నుంచి ఈ రోజు దాకా నువ్వు చేసిన డెవలప్మెంట్ ఏది? ఏం కార్యక్రమాలు చేసావు చెప్పు, మేము తలకాయ ఉంచుతాం. నేను చేసిన కార్యక్రమాలు నేను చెప్పలే. నువ్వు ఊళ్ళో స్టోన్స్ చూసుకో, చంద్రమోహన్ రెడ్డి ఉండే స్టోన్స్ చూసుకో, ఏ టైంలో జరిగిందో. నీ టైంలో జరిగితే నా స్టోన్ వేయరు. నేను పార్టీ మారానయ్యా, నాకు నచ్చలా, నేను మారుతా, నాకు పని జరగలా. నన్ను నన్ను సోమరాజుపల్లి గ్రామస్తులు నన్ను గెలిపించారు, నన్ను గెలిపించారు, నాకు పని జరగలా. ఎమ్మెల్యేగా నాకు ఒక పని చేయలేకపోయా. గ్రామంలో ప్రజలకు పని చేయాలా సర్పంచ్గా ఉంటే నేను చేయలేకపోయా. చేయలేనప్పుడు నేను ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఆయన దగ్గర నేను చుట్టూ తిరిగి నేను చేసా. నేనేమి వాళ్ళ నాయన ట్రస్ట్లో నుంచి నేనేం జీతాలు తీసుకోవటంలా, ఈ పలికినా పలకపోయినా పోయేదానికి. మా మా అన్నం మేము తింటున్నాం, మా నాయన సంపాదించింది, మా మేము కష్టపడి సంపాదించుకుంది మేము తింటున్నాం. నల్లపల్లి శ్రీనివాసరెడ్డి ద్వారా ట్రస్ట్లో నుంచి డబ్బులు తీసుకుంటే నువ్వు పలికినా పలకపోయినా నీ ఇంటి నీ ఇంటి దగ్గరికి వస్తాం, రాము, వద్దనుకున్నాం, పార్టీ మారాం. అంతేగాని ఆ పార్టీ అధికారంలోకి వస్తే ఇంకోటి వస్తే ఏదో జరిగిపోద్దని కాదు. ఒక్క రూపాయి ఆశించకుండా లోన్లు ఇచ్చిన వాళ్ళు కానీ, ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళు కానీ, ఇళ్ళు కట్టేటప్పుడు బిల్లులు శాంక్షన్ చేయించేటప్పుడు కానీ ఎక్కడైనా ఒక్క రూపాయి దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అవినీతి చేశాడు, ఒక్క రూపాయి వాళ్ళ దగ్గర తీసుకున్నాడు అనే మచ్చ ఉంటే ఎవరైనా చెప్తే రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గర ఊరేసుకుంటా ఊరేసుకుంటా అవినీతి చేయలే, పనిచేశా, నేను కాంట్రాక్ట్ చేశా. అది ఎవరైనా చేస్తారు, నేను చేయొచ్చు, ఇంకొక ఆయన రావచ్చు, బయట ఆయన రావచ్చు. పని చేసుకోవడం పని చేయడం తప్పులేదు. ఒక టెండర్ వేస్తే ఎవరైనా వర్క్ చేయొచ్చు. అంతేగాని నేను కమిషన్ల వ్యాపారం నేను చేయలే. నిన్న కాక మొన్న గాలివాన వస్తే మీరు ఏ విధంగా డబ్బులు గిరిజనులకి హరిజనులకి పంచారో అందరికీ తెలుసు, ఏ విధంగా పంచారనే సంగతి. మేము చేయలే అలాంటి పనులు, ప్రాణం పోయినా చేయం. ఒకసారి గాలివాన కొడితే రెండు వేల ఆరులో ప్రతి పంచాయతీలో ప్రతి ఇంటికి పంచాయతీలో ప్రతి ఇంటికి ఏడు వందల యాభై రూపాయలు పంపించా. ఏ ఒక్కడు కూడా నాకు డబ్బులు రాలేదని అడిగిన వాళ్ళు లేడు. దేనికి చేస్తారా నన్ను? ఏం చేస్తే నన్ను సమాధి కడతారు అంటే నేను పనిచేసిన పనులకి నన్ను సమాధి కడతారా?
తెలుగుదేశంలో ఉండి వైసీపీలో ఉండే పిల్లకాయలకి నేను లోన్లు ఇప్పించా. ఈదూరు చెన్నై చెప్పాడు నాకు, వద్దు తెలుగుదేశం వాళ్ళకి అయ్యి అన్నాడు. అయినా కూడా నేను చేశా. దానికి చేస్తారా నన్ను సమాధి? నేను పద్దెనిమిది మంది పిల్లకాయలకి నేను లేఅవుట్లో నేను ఇళ్ల స్థలాలు రాస్తే నిట్ట నిలువున నువ్వు నీవు నీకు సంబంధించిన ఇంకొక ఇద్దరు వ్యక్తులు నిట్ట నిలువున కొట్టేస్తే ఆ పద్దెనిమిది ప్లాట్లు నేను ఇప్పించా. ఇవన్నిటి నువ్వు బేరీ చేసుకో. ఎక్కడైనా నేను చెప్పినట్లు చిన్న పొరపాటు ఉంటే చిన్న పొరపాటు ఉంటే రా ఊళ్ళోకి నేను వస్తా, నలుగురిని పిలుచుకోబోదాం. ఈ చేసిన పనులు నేను చేశానా గ్రామంలో చేయలేదా నిరూపిస్తారా? లేదు, నువ్వు నువ్వు చేస్తుంటే నువ్వు నిరూపించు. ఏం చేస్తే నువ్వు సమాధి చేస్తారు? మీ ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయితే మేము ఊరు వదిలేసి నెల్లూరులో ఉంటాం అనుకున్నా. నన్ను సమాధి చేసేదానికి చాలామంది ప్రయత్నాలు చేశారు. సమాధి చేసి ఇంకా గ్రామంలో సోమరాజుపల్లిలో చంద్రమోహన్ రెడ్డి అనేవాడు కనపడకూడదు అని చాలామంది చేశారు. నేను ఆగలా. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, ఎన్నో ఇబ్బందులు పడ్డా, ఎన్నో కష్టాలు పడ్డా, వంద కష్టాలు పడ్డా. అయినా నేను నేను చేసుకునే పని నేను చేసుకుంటా పోతానే ఉండా. అంతేగాని నేను ఎవ్వరికీ నేను అపకారమే చేయలే, ఉపకారం చేశా. ఇప్పుడు ఆయన సంగతి చెప్పాలా? ఎవరంటే జలీలయ్య, మొత్తల కాలనీలో జలీలయ్య. ఆయన రెండు వేల పన్నెండులో నా గురించి మాట్లాడాడు, నీ ముఖానికి నాలుగు వందల మంది వచ్చారా అని. అయ్యా నా ముఖం బాగాలేదయ్యా, ఒకసారి చూడండి అంటే నేను ఒకరోజు నలుపు, ఒకరోజు చూడండి బాగా లేకుంటే పౌడర్ కూడా కొట్టుకునేది అలవాట్లే నాకు. నా ముఖానికి నాలుగు వందల మంది. మీ అమ్మ వైస్ ప్రెసిడెంట్ అయిందంటే నా భార్య ఫోటో పెట్టా, నా భార్య ఫోటో పెట్టి మీ అమ్మ ఫోటో పెడితే నాకు ఓట్లేశారు. నీ ఫోటో పెట్టి కాదు నిన్ను గెలిపించింది, నా భార్య ఫోటో పెట్టి మీ అమ్మని వార్డు కింద పెడితే నా వల్ల నువ్వు మీ అమ్మ వైస్ ప్రెసిడెంట్ అయింది. అర్థమైందా? తెలుసుకో నీ చరిత్ర. నువ్వేమే పెద్ద పతివతో కాదు, నీ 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 వ్యవహారము నువ్వు లెక్కరు పెద్ద నీతిమంతుడు అనుకుంటున్నావు. కానీ నువ్వు ఇరవై ఆరు మంది ఏ కాగితాలు ఇదిగో ఇరవై ఆరు మందికి ప్రూఫ్స్ ఇగో ఇరవై ఆరు మందికి ఐపీ నోటీసులు ఇచ్చావు. ఏంది నీ చరిత్ర? ఇదిగో ఇరవై ఆరు మందికి నాలుగు కోట్ల చిల్లర ఐపీ నోటీసులు ఇచ్చావు. ఇది నీ బతుకు. నాకు చేబూతులు అని చెప్పావు. ఏందే చేబూతులు అని చెప్పి రెండు రోజుల్లో ఇస్తానని చెప్పి ఐదు లక్షల అరవై వేల రూపాయలకు ప్రోనోట్ రాయిచ్చి దాదాపు ఇప్పటికే సంవత్సరం రోజులు సంవత్సరం రోజులు ఇదిగో ప్రోనోటు, దానికి ఇదిగో చెక్కు ఇంకోటి ఇచ్చావు, ఇదిగో చెక్కు. జలీల్ చూడమ్మా, చూడమ్మా జలీల్, ఇది నువ్వు రాయించిన చెక్కమ్మా, ఇది నువ్వు రాయించిన పో ప్రోనోటమ్మా, ఇది నువ్వు పంపించిన ఐపీ నోటీస్ అమ్మా. పేదోళ్ళ దగ్గర, మోటార్లు వైండింగ్ చేసుకునే వాళ్ళ దగ్గర, టెంకాయలు అమ్ముకునే వాళ్ళ దగ్గర, ట్రాక్టర్ తోలి మూటలు మోసే వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చారమ్మా నీకు. వాళ్ళ గొంతు కోసావమ్మా నువ్వు. అంటే నీ బిడ్డలు ఎంబీబీఎస్ చదవాలా, నీ బిడ్డ ఇంజనీరింగ్ చదవాలా, నీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు అల్లాడిపోవాలా, సంక నాకాల. ఎవరు సంక నాకాలా? నీ సంక నాకాల మేమా? జలీల్, నా వల్ల నువ్వు సర్పంచ్ గెలిచానంటున్నావు. నీకు ఒకటే చెప్తుండా, నువ్వు ఎలక్షన్లో నేను ముందు పంపిస్తే నీకు, నేను లిక్కర్ కేసులు పంపిస్తే ఆ లిక్కర్ కేసులను తీసుకుపోయి రొయ్యల గుంటల కాడ అమ్ముకునే నీచుడు నువ్వు. అది నీ పరిస్థితి. నేను పంచాయతీ ఎలక్షన్లో నేను చేస్తే చచ్చిపోయిన వాళ్ళు, బతికిన వాళ్ళు, ముసలోళ్ళు, ఊళ్ళో లేనోళ్ళు అందరికీ లెక్క కట్టి డబ్బులు తీసుకున్న దుర్మార్గుడు నువ్వు. ఒక బర్రెల దళారి జలీలయ్య, ఒక బర్రెల దళారి. నాకు తెలిసి ఆయన రెండు బర్రెలు కొనుక్కుంటాడు, కొబ్బరి నూనె ఆముదం పోస్తాడు వాటికి, ఒక గడ్డి సుట్ట తీసుకొని బాగా రుద్దుతాడు. ఆమె ఎవడన్నా ఒక తలక మాసినోడు వస్తే ఒక ఐదు వందలకో వెయ్యికో అమ్ముకుంటాడు. అది ఆయన స్టార్టింగ్ ఆయన పరిస్థితి. తర్వాత పొట్టాళ్ళు కొంటాడు. ఆయనకేమి ఎకరాలు లేవు, ఊళ్ళోళ్ళ పొలాల్లోనో ఊళ్ళోళ్ళ చేపల కట్టల మీదనో మేపుకుంటాడు, వాటిని అమ్ముకుంటాడు. అది నీది, అది తప్పని నేను అంటంలా. బర్రెలు మేపుకోవచ్చు, బర్రెలు మేపే వాళ్ళందరూ తప్పు కాదు. నువ్వు ఇప్పుడు పెద్ద నాయకుడు అయిపోయావు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు పెద్ద, ఈయన ముఖం అంటే చెప్తా, రెండు వేల పన్నెండులో పార్టీ మారారు అన్నాడు. నువ్వు రెండు వేల పన్నెండులో నువ్వు ఎక్కడుండావు? రెండు వేల పన్నెండులో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఎలక్షన్ ఏజెంట్గా కూర్చున్నావు నువ్వు.
రెండు వేల పన్నెండు బై ఎలక్షన్లో నువ్వు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఏజెంట్గా వచ్చావు సోమరాజుపల్లికి. రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి కోసం, ప్రసన్న కుమార్ రెడ్డి కోసం జైలుకు పోయాం మేము లిక్కర్ కేసులో. మేము పార్టీలు మారాము. నువ్వు ఏ పార్టీలో ఉండవు? నువ్వు నువ్వు ఏ పార్టీలోంచి ఏ పార్టీలోకి వచ్చినావు? ఇప్పుడు నీకు చెప్పేది లిక్కర్ బాటిళ్ళు నేను ఎలక్షన్లో పంపిస్తే ఇక్కడ కాలనీ వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు, ఏమని, అన్నా ఏదైనా పంపించేసి ఉన్నాయా మీ ఊర్లో పెద్ద నవాబు పెద్ద సాయిబు నికరమైన వాడికి పంపించాడంటే ఒక్క సీసా లేదన్నా అంటే సాక్ష్యం ఇడుగో పటాన్ ఆఫీస్ బళ్ళల్లో వేసుకొని తోలుకొచ్చి మేము పంచున్నాం, మేము పంచున్నాం. నువ్వు పడ్డావా? నువ్వు చేసావా ఇప్పుడన్నా? జలీలయ్యా, సోమరాజ్ జలీల్ గారు రాని కూడా ఎందుకు అంటున్నాను తెలుసా? నువ్వు చిన్నప్పటి నుంచే మీ నాయన మాకు చాలా ముఖ్యం. మీ నాయన ప్రతి ఏది జరిగినా దేవిరెడ్డి వాళ్ళని అభిమానించేవాడు. దానికని నువ్వు పిల్లోడు కాబట్టి ఆ మాట ఆయన తొందరపడి వచ్చింది. నిన్ను రా అనాలనే అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే ఇవన్నీ చూసుకొని నీకు జుబ్బా ఒకటి చెప్పావు నువ్వు కోర్టుకి, రెండు ఒక్క ప్యాంటు రెండు చొక్కాలని చెప్పావు. నీకు ప్యాంటు తీస్తే ప్యాంట్ వేసుకునే దానికి ఉండదు కాబట్టి ఆ ప్యాంటుని సాయంత్రం స్నానం చేసి పిండుకొని వేసుకొని పోతా ఉండు, నీ పని నువ్వు చూసుకో. ఇది జాగ్రత్త. అందరికీ నమస్కారం.
అది మొదటగా చెప్పాలా నువ్వు.
అమ్మా, ఈ రోజు నుంచి నువ్వు ఎన్ని ప్రెస్ మీట్లు నా మీద పెట్టినా ఇవన్నీ తెలిసిన తర్వాత, ఎందుకంటే నీలాంటి వాడికి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం నా విలువ తగ్గిపోద్ది. ఇవన్నీ నువ్వు ఎన్ని పెట్టినా నీకు నేను కౌంటర్ ఇచ్చేది లేదు. నీ బతుకు సమాప్తం. తీసి.